రంగారెడ్డి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. రాజేంద్ర నగర్లోని కరాచీ బేకరీలో స్వీట్స్ తయారు చేస్తుండగా గ్యాస్ సిలిండర్ పేలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాదంలో పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని శంషాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆరుగురు పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్కు తరలించారు. ఇక ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కరాచీ బేకరీలో జరిగిన అగ్ని ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.
कुछ समझ नहीं पाए, पीछे से कितनी आग आई, फिर जल गए, हमको पता ही नहीं चला कुछ क्या हुआ।
ओ
हमारा ध्यान दूसरी तरफ था, माल बना रहे थे।
कितने आदमी थे जब?
शायद अब इतना नहीं याद है क्योंकि बहुत डर गए हैं। तो नहीं, हम गैस नहीं ऑन करे थे, हम दूसरी तरफ माल बना रहे थे, वो अचानक पीछे से आग आया, एक जल गए फिर तुरंत।
ओ ओ कितने बजे एग्जैक्टली कितने बजे हुआ ये?
सर इतना नहीं ध्यान, इतने डर में कुछ याद नहीं, ना टाइम देखा ना कुछ देखा।
ओ
दस बज रहा होगा बस,
दस बज रहे।
सब नहीं जल रहे हैं ना।
ओ तो कैसा लगा आग, कैसा लगा?
वही तो सर हम देख नहीं पाए, अगर पता होता तो भाग नहीं लेते।
ओ
मैं दूसरी तरफ मुंह करके चेहरा करके दूसरी तरफ बना रहा था माल, पीछे से आग आया बहुत देर से।
ओ तो कौन लेके आया आपको उस दाम?
वो हम गाड़ी में है ना।
కరాచీ బేకరీలో అగ్ని ప్రమాదానికి సంబంధించి డీటెయిల్స్ సదానందం అడిగి తెలుసుకుందాం. సదా, ప్రమాదం ఎలా జరిగింది? గాయపడిన వారి పరిస్థితి ఎలా ఉంది?
ఈ రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కి ఇన్సిడెంట్ జరిగింది. ఇది రాజేంద్ర నగర్ లోని గగన్ పహాడ్ లో ఉన్న కరాచీ బేకరీకి సంబంధించిన కిచెన్ లో వీళ్ళంతా కూడా వీళ్ళు ప్రమాదంలో గాయపడ్డ వాళ్ళంతా కూడా కిచెన్ లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళంతా కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. సో మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కి సడన్ గా ఎవరికి తెలియకుండా గ్యాస్ లీక్ అయింది. మొదట లీక్ అయిన వెంటనే మంటలు అంటుకున్నాయి. దాంతో వాళ్ళు ఆర్పే పని చేశారు. కానీ ఆ ఒకేసారి గ్యాస్ అంతా కూడా లీక్ అయి మంటలు అంటుకోవడం తోటి అందులో ఉన్న పదిహేను మంది ఉన్నారు. పదిహేను మంది కూడా మంటలు అందుకున్నాయి. ఆ తర్వాత అందులో సిక్స్ మెంబర్స్ సీరియస్ గా ఉండడంతో వాళ్ళతో పాటు మరో ఇద్దరిని మొత్తం ఎనిమిది మందిని కంచన్బాగ్ లోని డిఆర్డిఓ హాస్పిటల్ తరలించారు. మిగతా వారిని అంతా కూడా అక్కడ స్థానికంగా ఉన్న శంషాబాద్ లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ తరలించి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. యాక్చువల్ గా వీళ్ళంతా కూడా యూపీ నుంచి వచ్చారు. ఇక్కడ అక్కడనే కరాచీ బేకరీకి సంబంధించిన క్యాంటీన్ లో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు బేకరీ ఐటమ్స్ అన్ని తయారు చేస్తూ ఉంటారు. వీళ్ళంతా కార్మికులు. సో అక్కడే ఉంటారు. అక్కడ కిచెన్ పక్కనే ఉన్న ఆ ఒక రూమ్ లాగా ఉంది, ఆ రూమ్ లో ఉంటారు. ఇక్కడ కిచెన్ లో వర్క్ చేస్తూ ఉంటారు. సో ఈ రోజు మార్నింగ్ అవర్స్ లో వీళ్ళు morning seven o'clock work start చేస్తారు. అప్పటి నుంచి బేకరీ ఐటమ్స్ అన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ప్రిపేర్ చేస్తున్న టైంలో టెన్ ఓ క్లాక్ కి ఒకేసారి కమర్షియల్ గ్యాస్ యూజ్ చేశారు కాబట్టి కమర్షియల్ గ్యాస్ ఒకటి లీక్ అయ్యి దానికి మంటలు అంటుకోవడం తోటి ఒకేసారి కిచెన్ అంతా కూడా మంటలు అంటుకుని అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా పదిహేను మందికి గాయాలైనాయి. సో దానిలో ఆరుగురి పరిస్థితి అయితే ప్రస్తుతానికి విషమంగా ఉందని డిఆర్డిఓ డాక్టర్లు చెప్తున్నారు. సో దాని ఎనిమిది మందిని డిఆర్డిఓ మిగతా వారిని మిగతా ఏడుగురిని అయితే స్థానికంగా ఉన్న శంషాబాద్ లోని ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. సో ఈ ఇష్యూ జరిగిన తర్వాత అక్కడ స్థానికంగా తెలిసిన వాళ్ళంతా కూడా ఏదో జరిగిందని అక్కడ వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే వాళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ బయటకు వస్తున్నారు. దీంతో అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అంబులెన్స్ ఫోన్ చేసి వీళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించారు. ఇష్యూ జరిగిన దగ్గర నుంచి ఈ కరాచీ బేకరీకి సంబంధించిన యాజమాన్యం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సో అటు కిచెన్ తో పాటు వాళ్ళ బేకరీ కూడా రెండు క్లోజ్ చేసుకుని లాకేసుకుని వెళ్ళిపోయింది వెళ్ళిపోయారు. సో ఆ తర్వాత పోలీసులు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత పోలీ పోలీసులు అక్కడ చేసుకున్నారు. వాళ్ళు వచ్చి ఆ యాజమాన్యం ఎవరైతే ఓనర్ ఉన్నారో సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ చేద్దామన్నా కూడా వాళ్ళు అందుబాటులోకి రాలేదు. సో ఆ టైంలోనే అక్కడ ఉన్న వాళ్ళ కిచెన్ ని ఇన్స్పెక్ట్ చేయాలి, అసలు ఎలా జరిగింది ఏంటి అనే వివరాలు తెలుసుకోవాలి కాబట్టి అక్కడ ఉన్న కిచెన్ కి సంబంధించిన వాళ్ళు లాకేసిపోయిన లాక్ ను బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి ఆ అంతా జరిగిందంతా చూశారు. సో ప్రాథమికంగా అయితే కేవలం గ్యాస్ లీక్ అవడం వల్లనే ఈ ఈ అగ్ని ప్రమాదం జరిగిందని పోలీసులు అయితే భావిస్తున్నారు. మరోవైపు అక్కడ ఆ శంషాబాద్ లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ పొందుతున్న వారిని కూడా పోలీసులు కాంటాక్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తిగా డీటెయిల్స్ తీసుకున్నారు, ఎలా జరిగింది ఏంటి అని అన్ని వివరాలు అయితే తీసుకున్నారు. సో వాళ్ళు కూడా చెప్పేది మొదటగా ఒక గ్యాస్ సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అయింది. ఆ టైంలోనే పక్కనే స్టవ్ కూడా వెలుగుండడంతో ఒకటేసారి అంటుకుని మంటలు అనేది ఒక్కసారి పెద్దగా అయిపోయాయి. దీంతో మా కాళ్లకు చేతులకు మంటలు అంటుకున్నాయని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఏడుగురికైతే అవుట్ ఆఫ్ the danger, ఇంకా ఆరుగురు అయితే ప్రస్తుతానికి సీరియస్ గా ఉన్నారని ఇటు కంచన్బాగ్ డిఆర్డిఓ అధికారులు చెప్తూ వాళ్ళ డాక్టర్లు చెప్తున్నారు. మరోవైపు ఇష్యూ ఇష్యూ పైన సీఎం రేవంత్ రెడ్డి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో మొత్తం పదిహేను మంది గాయపడ్డ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించాలని హెల్త్ సెక్రటరీకి ఆదేశాలు అందించారు. సో గాయపడ్డ వాళ్ళు ముఖ్యంగా ఎక్కువగా యూపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు కాబట్టి ఆ కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు పూర్తి స్థాయిలో ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించాలి, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలంటూ కూడా సీఎం అయితే హెల్త్ సెక్రటరీని ఆదేశించారు. మరోవైపు పోలీసులు కూడా వీళ్ళంతా కూడా యూపీ సంబంధించిన సంబంధించిన బంధువుల డీటెయిల్స్ తీసుకుని వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు. సో వచ్చిన వాళ్ళందరిలో ఎక్కువగా యూపీ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ కి ఈ ఇష్యూకి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళని కాంటాక్ట్ చేస్తారు, వాళ్ళు కూడా వస్తున్నారు. సో మరోవైపు ఈ ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే కరాచీ బేకరీ పైన అటు ఎఫ్ఐఆర్ నమోదు చేశాము, దీనిపైన ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. చంద్రిక.